Hi students, welcome back to my channel. NIT Surathkal. NIT సూరత్కల్లో మనకి JEE Main session జనవరి సెషన్ రాశారు, వాళ్ళకైతే రిజల్ట్స్ రావడం అనేది జరిగింది. ఎన్ఐటి సూరత్కల్లో సేఫ్ స్కోరు ఎంత ఉంటుంది? ఇది ఎన్ఐటి సూరత్కల్ నంబర్ 2, ఇది నంబర్ 2గా మనం చెప్పవచ్చు. ఓసీ పిల్లలకి కంప్యూటర్ సైన్స్, ఈసీఈ పిల్లలకి 99.88, 99.88 వస్తేనే ఇక్కడ మాట్లాడాలి. 99.88 పైన వచ్చిన వాళ్ళకి ఓసీ కంప్యూటర్ సైన్స్ రావడం జరుగుతుంది. 99.25 ఈసీఈ స్టూడెంట్స్కి రావడం జరుగుతుంది. సిఎస్సి ఈడబ్ల్యూఎస్లో అయితే 99.87 రావటం అయితే జరుగుతుంది. మరి ఈసీఈ 99.23కి కట్ ఆఫ్గా ఉంది. ఇది 99.23కి కట్ ఆఫ్గా ఉండటం జరుగుతుంది. మరి ఓబీసీ ఎన్సిఎల్లో కూడా మరి 99.84 వచ్చిన వాళ్ళకి కంప్యూటర్ సైన్స్ సూరత్కల్లో వచ్చే అవకాశం ఉంది. మరి ఈసీఈకి సంబంధించిన ఓబీసీ ఎన్సిఎల్ 99.35 వచ్చే అవకాశం ఉంది. మరి సిఎస్సి కూడా 99.65, 99.65కి వచ్చే అవకాశం ఉంది. ఈసీఈ స్టూడెంట్స్కి 99.32 వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ స్టూడెంట్స్ కూడా 99.51 వచ్చే అవకాశం ఉంది. మరి కంప్యూటర్ సైన్స్ ఎస్టీ కూడా 99.51. మరి ఈసీఈ ఎస్టీ ఈసీఈ 99.15 వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ప్రధానంగా చూసినట్టయితే మీకు ఇక్కడ కూడా మనం 99 ఉంటేనే మాట్లాడాలా, 99 ఉంటేనే మాట్లాడాలి. 99.15 అంటే ఇక్కడ మీరు చూసుకోవాలి సార్, మా 99% అంటే 99.1కి 99.9కి ఈ మధ్యలో చాలామంది ఉంటారు, కొన్ని వందల మంది ఉంటారు, వేల మంది అని నేను చెప్పను, కానీ కొన్ని వందల మంది అంటే వేల మంది, 200 మంది, 300 మంది ఉండే అవకాశం ఉంది. వీళ్ళు ఏంటంటే టాప్ 10 ఎన్ఐటీస్ని ఎంచుకుంటున్నారు. వీటిల్లో కూడా మరి ఏమేమి కోర్సులు ఉన్నాయో ఒక్కసారి చెక్. ఇక్కడ చూసినట్టయితే సూరత్కల్లోకి వెళ్ళినట్టయితే కెమికల్ ఇంజనీరింగ్ ఉంది, సివిల్ ఇంజనీరింగ్ ఉంది, మరి అదేవిధంగా కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది, electrical and electronics engineering, electronics and communication, information technology, mathematics and computer science, mechanical engineering, material science. Suppose ఇక్కడ చూసినట్టయితే mathematical and computer science, computational science చూసి it is equal to, మరి ఇది కూడా ఈక్వల్ టు గానే ఉంది. ఇది this is also equal to మరి సిఎస్సికి ఈక్వల్ కాబట్టి ఇక్కడ కూడా మరి చూసినట్టయితే 99.99 పాయింట్ ఇక్కడ 99.5కి వచ్చే అవకాశం ఉంది. 99.5 ఓసీ పిల్లలకు వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా ఎస్సీ పిల్లలకు కూడా, ఎస్సీ ఎస్టీ పిల్లలకు కూడా 99 ఇక్కడ ఉంటే 99.25 ఎస్సీకి వచ్చే అవకాశం ఉంది. మరి అదేవిధంగా అసలు ఎస్సీ చూసినట్టు కూడా బాగానే ఉంది. ఎస్సీ స్టూడెంట్స్కి కూడా ఎస్సీ 25, 35. మెకానికల్ ఇంజనీరింగ్ కానీ మరి ఓసీ పిల్లలకి 99.1కి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా 99.1 మెటలర్జికల్ ఓసీ వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ కూడా మరి తక్కువ లేదు, అంతా 99 బ్యాచ్ ఇక్కడ మెయింటైన్ అవుతూ ఉంది. పరిస్థితి చూస్తే మరి దారుణంగా ఉంది. ఇక్కడ మరి ఎంత కాంపిటీషన్ ఉందో, పిల్లలు కూడా బాగా చదవాలి. ఇక్కడ కూడా సపోజు మీరు ఓసీ పిల్లలు కూడా 99 పాయింట్ మరి 35 మరి ఓసీ పిల్లలు ఉంటేనే మరి ఇక్కడ వస్తుంది. ఇక్కడ కూడా 90, మరి కంప్యూటర్ సైన్స్కి సంబంధించి 99.75, 75 ఎవరైతే ఓసీ పిల్లలు, ఈడబ్ల్యూఎస్ పిల్లలు ఉంటారో వాళ్ళకి స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి సీట్స్ రావడం అయితే జరిగింది. మరి సివిల్ ఇంజనీరింగ్ ఇక్కడేమో ఓసీ పిల్లలకి 99.1కి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ కూడా 99.2కి కెమికల్ ఇంజనీరింగ్ వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఆల్రెడీ చెప్పాం కదా 99.88 అంట. ఇది ఆల్రెడీ మరి ఎస్టీ వాళ్ళకి 99.51గా ఇది ఉంది. మరి ఎస్టీ పిల్లలకి మరి కాంపిటీషన్ అలా ఉంది. కాంపిటీషను అలా ఉన్నప్పుడు మనం ఏం చేయలేం. మరి 19 ఎస్సీ పిల్లలకి 99.65గా మరి కంప్యూటర్ సైన్స్ రావడం అయితే జరుగుతుంది. మరి టఫ్ కాంపిటీషన్ అయితే టఫ్గానే ఉంది. ఈసారి ఏప్రిల్ సెషన్లోనైనా కొందరు బార్డర్లో వచ్చిన పిల్లలు మంచిగా చదివితే బాగుంటుంది. ఎందుకంటే ఈ మైనింగ్ కూడా మరి దీనికి కూడా 99.35 అలా వస్తే ఇక్కడ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి ఆల్ the best అండి. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇక్కడ అంతా ఓవరాల్ మరి 99.1 గ్రేటర్ ఉంటేనే మనకి సూరత్కల్లు ఎన్ఐటీలు రావటం జరుగుతుంది. ఇది రెండోది మనం ఆల్రెడీ తిరుచి కూడా చేయటం జరిగింది. మరి ఆల్ the best. ఇది జోసా కౌన్సిలింగ్కి ఇన్ఫర్మేషన్ చాలా యూజ్ఫుల్గా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. జోసా కౌన్సిలింగ్కి మీరు ఏ సీట్ని కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. All the best. మరి మనం మెంటర్షిప్లో కూడా తొందరలో స్టార్ట్ అవుతుంది, జాయిన్ అవ్వండి. All the best. Thank you. Bye.